హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం సింపుల్ అండ్ టేస్టీ రసం ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, ఎవరైనా ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం చికెన్ మటన్ అది వండేటప్పుడు కూడా ఈ రసం చేసుకొని వేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఫస్ట్ అయితే ఇలా ఒక బౌల్లోని చింతపండు తీసుకోవాలి, నిమ్మకాయ అంత. దానికి రెండు టమాటాలు ఇలా కట్ చేసుకొని తీసుకొని ఇందులో కొంత నీరు అయితే వాటర్ యాడ్ చేసుకొని సైడ్కి గిన్నె పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఇలా ఒక మూడు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఇలా ఎనిమిది వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. మనం తీసుకునే చింతపండుకి టమాటోస్కి ఇలా ఒక స్పూన్ వరకు మిరియాలు కూడా యాడ్ చేసుకొని ఇలా ఒక చిటికెడు వరకు మెంతులు కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇది బాగా మిక్సీ చేసుకొని సైడ్కి పెట్టుకోవాలి. ఇలా మనకి ఒక పౌడర్ లాగా ప్రిపేర్ అవుతుందండి. మనం ఇలా ఒక పౌడర్లా ప్రిపేర్ చేసుకొని మనం అస్తమాని మిక్సీ చేసుకోలేమంటే ఒక బాక్స్లో పెట్టి మనం ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చండి. రసం చేసుకునేటప్పుడు మనం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఏదైతే బౌల్ తీసుకొని ఉంచుకున్నామో సైడ్ చింతపండు టమాటాస్ అది బాగా ఇలా మొత్తం అయితే పిండుకోవాలండి. జ్యూస్ని పిండుకొని ఇందులో నేనైతే టూ గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేశానండి. ఇలా
ఇప్పుడైతే తాలింపు కోసం ఒక గిన్నె పెట్టుకోవాలి. అందులో ఆయిల్ వేసుకున్న తర్వాత ఇలా దానికి తాలింపు కోసం కొన్ని ఆవాలు, నెక్స్ట్ ఇలా ఎండుమిరపకాయలు, నెక్స్ట్ పచ్చి కరివేపాకు యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇలా అయితే తాలింపు బాగా ఫ్రై అవుతుందండి. ఇప్పుడు మనం కంప్లీట్గా ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోవాలి. ఇప్పుడు ఏదైతే సైడ్కి పెట్టుకొని ఇలా పౌడర్ ఉంచుకున్నామో రసం పౌడర్ అనేది ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. అస్సలు మాడనివ్వకూడదు. మాడితే రసం అనేది అస్సలు టేస్ట్గా రాదండి. ఇలా సెమీగా ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులోకి మనం ఏదైతే సైడ్కి పెట్టుకున్నామో చింతపండు టమాటా కలిపిన వాటర్ అనేది ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా యాడ్ చేసుకున్నాక ఇందులో పసుపు, నెక్స్ట్ దీనికి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఓసారి మొత్తం అంతా పట్టేటట్టు ఒక టూ మినిట్స్ అయితే ఇలా తిప్పుకోవాలండి. తిప్పుకున్న తర్వాత ఇప్పుడు బాగా ఇలా మరుగుంటుందండి రసము. ఒక ఫైవ్ మినిట్స్లో ఇలా మంచిగా మరిగిపోతుంది రసం అనేది. చూస్తున్నారు కదా, ఈ రసం మనం రైస్లోకి చాలా బాగుంటుందండి. మనకి జలుబు ఏది చేసేటప్పుడు వేసుకున్నా చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే ఫైనల్గా ఇలా కరివేపాకు మరికొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇలా అయితే మనం ఒక టూ మినిట్స్ అయితే కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఎక్కువసేపు అయితే ఇది మరగక్కర్లేదండి ఈ రసం అనేది. ఇలా ఒక టెన్ మినిట్స్ ఒక రెండు పొంగులు వచ్చే వరకు మరిగించుకుంటే సరిపోతుందండి. చాలా సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.